మమ్మీ పార్క్ పోతా మమ్మీ.
ఏమో అది అవసరం లేదు, సప్పుడే ఇంట్లో కూర్చో.
ప్లీజ్ మమ్మీ పోతా మమ్మీ, ఎప్పుడు ఇట్లా ఎందుకు చేస్తావు?
ఇప్పుడు పోతా అన్నావంటే కాలు కొట్టి ఇంట్లో కూర్చోబెడతా.
One hour later.
Aunty మిదు ఉందా?
చదువుకుంటుంది బేటా, ఇప్పుడే హోంవర్క్ రాస్తుంది.
Few minutes later.
Aunty మిదు ఉందా?
లేదు బేటా, ఇప్పుడే వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళింది.
ఆంటీ మిదు ఉందా?
లేదు బేటా, ఇప్పుడే పడుకుంది.
మిథునిక చదువుకుంటుందంట. అదేంటి ఆంటీ వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళిందని చెప్పింది. మిధు అక్క పడుకుందని చెప్పింది ఆంటీ.
ఏమైందిరా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆంటీ మిదు ఉందా?
అప్పటి నుండి పొమ్మని చెప్తున్నా బేటా.
అసలు ఇంట్లోనే ఉంటది, బయట నుండి ఇంటికి వచ్చినాక మళ్ళీ బయట కూడా అడుగు పెట్టదు. ఎక్కడ పొమ్మన్నా పోదు, ఇంట్లో పార్కు పొమ్మంటే కూడా పోదు, ఇంట్లో కూర్చొని తల తింటది.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
సరే పదండి పోదాం.
అందరూ అమ్మలు ఇంతేనా?
అయిపోయి.